కష్టం చేస్తున్న రాజు. ఇది ఏంటిది? ఒడ్డెరలు బతికే, ఒడ్డెర సామ్రాజ్యం చేసే కష్టం. మేము రాజులు లేవు, రాజరికాలు లేవు, కానీ మేము రాజులం, ఒడియా రాజులం మేము. మాకు బలం, బలహీనత రెండు ఉన్నాయి. వీడు చూడడానికి బక్కగానే ఉన్నాడు కానీ ట్రాక్టర్ ఉసుక ఎత్తున్నాడు. స్నాప్ లవర్ మావాడు, ఏ లవర్ తెలియదు. మా అన్నయ్య, మా తమ్ముడు. గింత పెద్ద చెల్రా దొంగతనంగా, పగలు పట్టపగలి దొంగతనంగా ఉసుక అక్రమంగా తీసుకెళ్తున్నారు.
వీడియోలు ఎడిట్ చేసిరా.
అయ్యా, ఇది జేసీబీ పెట్టేవాళ్ళు ఈ సాపు చేసుకున్నారట. ఇవి ఉసుకను అక్రమంగా తరలిస్తారు. యువకులు ఉత్సాహపరులు, మధ్యలో ఉన్నాడైతే రసకుడు అని టాక్ అంతే, నవ్వుతుడా కవరే. జూమ్ చేసి చూడండి మీరు చూసేటప్పుడు. ఏ ప్రవీణ్.